Audio Jungle.
Hi friends, welcome to Sri Mallikarjuna vlogs YouTube channel. Thumbnail చూడగానే మీకు అర్థమై ఉంటుంది ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం ప్లేస్ చూడబోతున్నాం అనేది. అవునండి, ప్రస్తుతం మనం శ్రీశైలంలో ఉన్నాము. శ్రీశైలంలో ఉన్నటువంటి బయలు వీరభద్ర స్వామివారి గురించి తెలుసుకోబోతున్నాము. స్వామివారిని ఈరోజు మనం కనులారా చూడబోతున్నాము కూడా. శ్రీశైల క్షేత్రానికి క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్ర స్వామివారు. ఆ స్వామివారి యొక్క ఆలయాన్ని మీకు పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరుతుందని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈ బయలు వీరభద్ర స్వామివారి దగ్గరికి నంది సర్కిల్ నుంచి వెళ్ళొచ్చు. మనం శ్రీశైలం ఎంటర్ కాగానే బసవనం వస్తుంది, తర్వాత చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం వస్తుంది. అటు నుంచి వెళ్తే మనం డైరెక్ట్గా బయలు వీరభద్ర స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. అయితే సింపుల్గా మనం ఆ స్వామివారి యొక్క ఆలయాన్ని చూడాలంటే స్వ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక రెండు వందల మీటర్లు ముందుకు వెళ్ళగానే మనకి ఎడమ వైపున స్వామివారి యొక్క ఆలయం అయితే కనిపిస్తుంది. అయితే కొత్తగా వాహనాలు కొన్నవారు స్వామివారి దగ్గర పూజ చేయించుకోవడం జరుగుతుందండి. మనం చూస్తున్నది టికెట్ కౌంటరు. వాహనాలకు సంబంధించినటువంటి టికెట్స్ కావచ్చు, అభిషేకానికి సంబంధించినటువంటి టికెట్స్ కావచ్చు, అక్కడ మనం ఖచ్చితంగా తీసుకోవాలి. మొత్తానికైతే మనం బయలు వీరభద్ర స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎనిమిది అడుగుల ఎత్తు, పది చేతుల రూపంతో కనిపిస్తున్నటువంటి స్వామివారిని మనం చూస్తున్నాము. ఈయననే బయలు వీరభద్ర స్వామి అంటారు. బయలు వీరభద్ర స్వామి అని ఎందుకంటారంటే స్వామివారికి పైకప్పు ఉండదన్నమాట, ఆలయానికి బయలుగా ఉంటాడనమాట. అందుకే స్వామివారిని బయలు వీరభద్ర స్వామి అని అంటారు. ఒకటి రెండు సార్లు పైకప్పు వేయడం జరిగింది ఈ ఆలయానికి. కాకపోతే స్వామివారి యొక్క ఎత్తు పెరగడం వలన ఆ పైకప్పు కూలిపోవడం జరిగింది. మళ్ళీ యథావిధిగా మళ్ళీ కడదామని మళ్ళీ ఒకసారి కట్టారు. అప్పుడు కూడా పైకప్పు పడిపోవడం జరిగింది. స్వామివారు ఒక భక్తునికి కలలో వచ్చి నాకు పైన కప్పు వేయడం నాకు ఇష్టం లేదని చెప్పేసరికి అంతటితో ఆపేశారండి. అందుకే స్వామివారు బయలుగా ఉంటారు. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే రక్త సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నవారు శ్రీశైలం వచ్చినప్పుడు స్వామివారి దగ్గర ఒకటి రెండు గంటలు కూర్చొని స్వామివారిని ధ్యానం చేస్తూ ఉంటే, అలాగే కొన్ని రోజులు ఇక్కడనే ఉంటూ స్వామివారిని రోజు సేవిస్తూ ఉంటే వారికి సంబంధించినటువంటి ఆ రక్త సంబంధమైన వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి మాయమవుతాయని భక్తుల యొక్క నమ్మకం అండి. శ్రీశైలం వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఆపద వచ్చినా స్వామివారు ముందుండి వారి యొక్క సమస్యని తీరుస్తాడని భక్తుల యొక్క పూర్తి నమ్మకము. ఆ విధంగానే ఈ స్వామివారిని కొలవడం జరుగుతుంది, సేవించడం జరుగుతుందండి. యుద్ధానికి సిద్ధమై వెళ్తున్నట్టుగా స్వామివారి యొక్క ప్రతిరూపం అయితే మనకి కనిపిస్తుంది. చూడండి, పది చేతులు ఎనిమిది అడుగుల ఎత్తులో స్వామివారు అయితే ఉంటారు.
ఇవి ఫ్రెండ్స్ విశేషాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః శివాయ.